చరిత్ర ప్రతి ఒక్కరి మీద ప్రతీకారం తీర్చుకుంటుంది, గుణపాఠాలు నేర్ నేర్చు నేర్పుతుంది. ఇప్పుడు చరిత్ర తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు గుణపాఠం నేర్పాలని నిర్ణయించినట్లుగా కనిపిస్తున్నది. తనంతటి నాయకుడు మరొకడు లేడని విర్రవీగిన కేసీఆర్ కు తెలంగాణ ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో తగిన శాస్తి చేశారు. తనంతటి మేధావి ఇంజనీరు లేడని భావించిన కేసీఆర్ ను కేసీఆర్ కు కాళేశ్వరం మేడిగడ్డ చంపదెబ్బ కొట్టి మరి గుణపాఠాలు నేర్పాయి. అవసరం వచ్చినప్పుడల్లా తెలంగాణ ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టగలిగిన కేసీఆర్ ఇప్పుడు ఇంటికి ఫామ్ హౌస్ కి పరిమితం అవుతున్నారు. కాళేశ్వరంలో జరిగింది చిన్న తప్పేనని డబాయించడానికి ప్రయత్నించి నల్గొండలో బహిరంగ సభ పెట్టి కేసీఆర్ కు ప్రజామోదం లభించలేదు. ఆయన ఇటీవల మరో సమావేశంలో మాట్లాడుతూ ఒక పన్ను నొప్పి వస్తే ఆ పన్ను బాగు చేసుకుంటాం తప్ప మొత్తం పళ్ళని పీకించుకోం కదా అంటూ ఒక అబ్జర్వేషన్ చేశారు. అంటే అది అది వ్యంగ్యం కాదు, అది చాలా లౌక్యంగా మాట్లాడటంలో కేసీఆర్ దిట్ట, కానీ వాస్తవాలు అలా లేవు. నిజానికి చాలా సీరియస్, మేడిగడ్డలో ఉన్నది చాలా సీరియస్ ప్రాబ్లం. ఆ సీరియస్ ప్రాబ్లం ఈ నేషనల్ డిజాస్టర్ కమిటీ మీద ఏర్పాటు చేసిన కమిటీ ఖచ్చితంగా వచ్చి నిర్ధారిస్తుంది. నిర్ధారించిన తరువాత వాస్తవాలు ఏమిటో తెలంగాణ ప్రజలకు బాగా తెలుస్తాయి. కుటుంబ పాలన, అవినీతి ఆ ముద్ర చంద్రబాబు చంద్రశేఖరరావు గారి మీద పడిపోయింది. ఇప్పుడు తమ చేతికి చిక్కిన కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులపై ప్రతీకారం తీర్చుకోవడానికి కాంగ్రెస్ నాయకులు సహజంగానే ప్రయత్నిస్తున్నారు. కేసీఆర్ తెలంగాణ ఉద్యమ కాలంలో చరిత్రను వక్రీకరించారు, అబద్ధాలను అవాస్తవాలను నిజాలుగా ప్రచారం చేశారు, జనాన్ని రెచ్చగొట్టారు. భగవంతుడు కేసీఆర్ కు ఇచ్చిన గొప్ప గౌరవం ఏమిటంటే, గొప్ప వరం ఏమిటంటే ఆయన వాక్చాతుర్యం. ఆయన ఏమి చెప్పైనా ప్రజలను నమ్మింపజేస్తారు. ఉద్యమ కాలంలో నాగార్జున సాగర్ గురించి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు. సాగర్ను ఇప్పుడున్న చోటును కాకుండా పంతొమ్మిది కిలోమీటర్ల పైన ఏలేశ్వర వద్ద కట్టాలి అని ఆ కట్టాలి ఆయన తెలంగాణ ప్రజలకు నమ్మబలికేవాడు. ఆ విధంగా కట్టాలి, కానీ ఆంధ్ర వాళ్ళు ఎవరో ఏ పాలకులు కిందకు తీసుకుపోయారనే ప్రచారం చేసేవాడు. దీని అంత పచ్చి అబద్ధం మరొకటి లేదు. ఈ అంశంపై నేను స్వయంగా సాగర్ ప్రాజెక్టులోనూ నిజాం ప్రభుత్వంలోనూ పనిచేసిన ఇంజనీరింగ్ నిపుణులతో మాట్లాడాను. వారు ఇచ్చిన సమాచారం ప్రకారం నాగార్జున సాగర్ ప్రాజెక్టును నిజాం కాలంలోనే డిజైన్ చేశారు. మీర్ జాఫర్ అనే ఇంజనీరింగ్ నిపుణుని నేతృత్వంలో ప్రణాళికలు రచించారు. అనేక స్థలాలను పరిశీలించారు. అందులో కేసీఆర్ చెప్పే స్థలం కూడా ఉండవచ్చు. తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేయాలన్న రాజకీయ నాయకులు కానీ ఇంజనీరింగ్ నిపుణులు కానీ ఆ కాలంలో లేరు. కమిషన్ల యావతోనూ రాజకీయ అవసరాల కోసం ప్రాజెక్టులను త్వరితగతిన ప్రమాణాలను పాటించకుండా ఎవరు నిర్మించలేదు. జియోలాజికల్, ఫిజికల్ సర్వే లేకుండా ప్రాజెక్టులు నిర్మించే దమ్ము ధైర్యం కేసీఆర్ ప్రభుత్వానికి మాత్రమే ఉంది. లక్ష కోట్ల లక్ష కోట్ల ప్రాజెక్టును ఆషామాషి వ్యవహారంగా మార్చిన సత్తా కూడా కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్లదే. మొగుణ్ణి కొట్టి మగసాలకు ఎక్కినట్లు తప్పులన్నీ తాము చేసి కాంగ్రెస్ వాళ్ళను తిట్టగల జానతనం కూడా ఆ ముగ్గురిదే. ఇప్పుడు వాస్తవాలను చర్చించడానికి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ చూడటానికి కూడా ఇష్టపడని కే కేసీఆర్ గతంలో ఏం మాట్లాడాలో వింటే ఆశ్చర్యం కలుగుతుంది. ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తే కేసీఆర్ నల్గొండ ఆశీర్వాద సభలు, అంటే చాలా కాలం క్రితం జరిగిన సభలో ఆయన ఏం మాట్లాడారో చూద్దాం అనేది నా లైబ్రరీలో పాత కటింగ్ కనిపించిందంటే దాన్ని బట్టి ఆయన అప్పుడు ఏం మాట్లాడారు అనేది కూడా చూద్దాం. కాంగ్రెస్ నాయకులు ఈ రాష్ట్రానికి పెద్ద శాపం. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణం నుంచే మనకు అన్యాయం జరిగింది. వాస్తవానికి సాగర్కు ఇప్పుడున్న చోట నుంచి పంతొమ్మిది కిలోమీటర్ల పైన ఏలేశ్వర వద్ద కట్టాలి. అది డిజైన్ చేసినప్పుడు నూట ఎనభై టీఎంసీలు తెలంగాణకు, అరవై టీఎంసీలు ఏపీకి చేసిండ్రు. కానీ నెహ్రూ ఢిల్లీ కాంగ్రెస్ ను చూడగానే మన తెలంగాణ కాంగ్రెస్ కు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి నేటి వరకు లాగులు తడుస్తాయి. అంటే ఆయన చాలా చలాకీగా మాట్లాడతాడు. నూట ఎనభై టీఎంసీలు మనకు ఉంటే దాన్ని నూట ముప్పై టీఎంసీలు అన్నారు. ఆనాటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు మూతి ముడుచుకున్నాడు. నెహ్రూ శంకుస్థాపన చేస్తే గుడ్డిగా ఆమోదించింది. తెలంగాణ కాంగ్రెస్ చారిత్రకంగా తెలంగాణకు చేసిన ద్రోహం అంటూ ఆయన కేసీఆర్ జనాన్ని మెస్మరైజ్ చేసే విధంగా మాట్లాడతాడు. కోటి ఎకరాలకు నీరామ, మహబూబ్ నగర్ లో పాలమూరు, డిండి, ఇది ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగిన కార్యక్రమంలా కనిపిస్తుంది ఆయన మాట్లా మాట్లాడిన మాటలు. కోటి ఎకరాలకు నీళ్లు తెచ్చే విధంగా ఖమ్మంలో సీతారామ, మహబూబ్ నగర్ లో పాలమూరు, డిండి, కాళేశ్వరం, దేవాదుల పూర్తి చేసేందుకు ప్రాజెక్టు రీడిజైన్ చేశారట ఈయన. దీనిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తానన్నా వివరిస్తానంటే పెద్ద మాటలు మాట్లాడే చెత్త నాయకులు మీ జిల్లాలో ఉన్నారు. అంటే నల్గొండ జిల్లా నాయకులు పట్టుకుని ఇప్పుడు ఆ నల్గొండ జిల్లా నాయకులు ఉత్తమరెడ్డి గుప్పిట్లోనే కేసీఆర్ జుట్టు చిక్కిందన్న విషయం గుర్తించాలి. చెత్త నాయకులు మీ ప్రాంతం మీ జిల్లాలో ఉన్నారు. Power point presentation Congress boycott చేసింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఈ కేసీఆర్ గారు వెళ్ళలేదన్న విషయం తెలిసింది, అసెంబ్లీకి వెళ్ళలేదు. మీ జిల్లాలోని టీపీసీసీ అధ్యక్షుడికి ఏమీ తెలియదు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గురించి. ప్రాజెక్టులపై చర్చ వస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి నేను ప్రిపేర్ కాలేదని తోక ముడుచుకుని పోయిండు. ఉత్తమ్, జానా వెంకటరెడ్డి నల్గొండలో థర్మల్ పవర్ ప్లాంట్ పెట్టమని అడగకున్నా దక్షిణ తెలంగాణలో కృష్ణానది సమీపాన దామచర్ల వద్ద ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై కోట్ల పెట్టుబడితో నాలుగు వేల కో megawatt ultra mega power ప్లాంట్ను మా ప్రయత్నం మా ప్రభుత్వం నిర్మిస్తుంది. అంటే వాళ్ళు అడగాల, రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ చేసి నిర్మించాలనుకున్న హైదరాబాద్ థర్మల్ పవర్ ప్రాజెక్టు నిజానికి ఎవరో రిక్వెస్ట్ చేయట్లేదు, గవర్నమెంట్ డెసిషన్. దానికి ఎవరో రిక్వెస్ట్ల ఆధారంగా మెగా పవర్ ప్రాజెక్టులుగా, లేకపోతే చాలా కాలంగా వాళ్ళు పాలమూరు రంగారెడ్డి లేకపోతే తుమ్మిడిహెట్టి వద్ద నిర్మించాలని అడుగుతున్నారు. అవేమి కేసీఆర్ గారు అసలు గౌరవించలేదు కదా. మీకు అసలు ఏం తెలియదు, ఇంజనీరింగ్ తెలియదు, మీకు ఇరిగేషన్ గురించి తెలియదు, అవగాహన లేదు, మీరు దద్దమ్మలు, మీరు పనికిమాలిన వాళ్ళు, మీరు కాంగ్రెస్ వాళ్ళు అన్నట్టుగా మాట్లాడాడు. ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ చేతిలోనే ఆయన జుట్టు దొరికింది. అంటే ఎందుకు జుట్టు దొరికిందని నేను చెప్తున్నానంటే, కాళేశ్వరంలో అక్రమాలను గుర్తించామని హైకోర్టుకు తెలంగాణ ప్రభుత్వం ఒక నోట్ ఇచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అక్రమాలను గుర్తించామని, దీనికి సంబంధించిన వారిపై ఇప్పటికే చర్యలు చేపట్టామని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు నివేదించింది. విజిలెన్స్ కమిషన్ విచారణతో పాటు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఓ కమిటీని ఏర్పాటు చేసిందని, అధికారులపై చర్యలు తీసుకున్నామని నివేదించింది. తుది నివేదిక వచ్చాక తదుపరి చర్యలు ఉంటాయని తెలిపింది. సుప్రీంకోర్టు లేదంటే హైకోర్టు మాజీ ప్రధాన న్యాయ మాజీ న్యాయమూర్తి నేతృత్వంలో జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయాలన్న యోచనలో ప్రభుత్వం ఉందని కూడా చాలా చెప్ చెప్పారు స్పష్టంగా. మేడిగడ్డ బ్యారేజ్ పియర్స్ కుంగిపోవడానికి కారణాలను గత ఏడాది నవంబర్ ఒకటిన రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం అందించారు అందించిందన్నారు. దీనిపై సమగ్ర దర్యాప్తు జరపాల్సి ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. విజిలెన్స్ ప్రాథమిక నివేదిక ప్రభుత్వానికి సమర్పించింది. దీని ఆధారంగా రామగుండం ఈఎన్సి ని తొలగించింది. ఇరిగేషన్ ఈఎన్సి రాజీనామా చేయాలని ఆదేశించింది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ డిజైన్ల నిర్మాణం, ఆపరేషన్ నిర్వహణపై తనిఖీ అధ్యయనం నిర్వహించాలని జాతీయ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఫిబ్రవరి పదమూడున ప్రభుత్వం లేఖ రాసింది. ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మార్చి ఒకటిన ఆరుగురు సభ్యులతో వస్తున్నారు. అది ఇవన్నీ అంటే కేసీఆర్ గారి డంబాచారపు కబుర్లు ఏ స్థాయిలో ఉన్నాయో మనం అర్థం చేసుకోవాలి. రెండేళ్లలో ఇక్కడ విద్యుత్ అందుబాటులోకి వస్తుంది. ఎన్ని సంవత్సరాలు అయిందంటే దామచర్ల ఇప్పటికి కూడా ప్రొడక్షన్ స్టార్ట్ కాలేదు. శ్రీరామ్ ప్రాజెక్ట్ సాగర్ ప్రాజెక్టు పదకొండు వందల కోట్లు కేటాయించి ఈ కాలువను మరమ్మతు చేయించాం. తుంగతుర్తి, కోదాడ, సూర్యాపేటలో ఇప్పుడు కాలు ఈ కాలువలో వస్తున్న నీళ్లతో చెరువు నింపమన్నాం. ఇక్కడ ఫ్లోరైడ్ తో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల మంది నాశనం అయ్యారు. దీనికి ఎవరు కారణం అంటే కాంగ్రెస్ వాళ్ళే ఈ ప్రపంచంలో ఉన్న తప్పులన్నిటికీ కారణము, మంచి అన్నిటికీ కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులే కారణం అన్నట్టు చెప్పుకుంటూ వచ్చాడు. మరి తుమ్మిడిహెట్టి రిజర్వాయర్ దానిని పూర్తిగా రీడిజైన్ చేసి ప్రొడక్షన్ అది నిర్మాణ వ్యయాన్ని మూడు నాలుగు రెట్లు పెంచేసి అవినీతికి పాల్పడ్డారా లేదా అని కానీ అసమర్థంగా కట్టారు. అసలు ఫిజికల్ జియోలాజికల్ ఫిజికల్ సర్వే చేయించలేదు అన్న వాస్తవము గుండె గుండెలదిరే వాస్తవం. అది తెలంగాణ ప్రజలను నిజానికి చాలా ఆందోళనకి కలిగించే వాస్తవం. తమ నాయకుడు ఇంత బాధ్యతారహితంగా ఎట్లా వ్యవహరించాడని వారు చర్చించుకుంటున్నారు. రాష్ట్రాన్ని గతంలో పాలించిన పాలకులను ఈయన కేసీఆర్ గారు చాలా చాలా విమర్శిస్తారు. ఇప్పుడు గత ప్రభుత్వం కాంగ్రెస్ వాళ్ళు వచ్చాక గత ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వము లేక బీఆర్ఎస్ ప్రభుత్వం అందు గురించి నిర్వాకాల గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. క్యాగ్ నివేదికలో కూడా చాలా బండారం బయటపడింది. అంటే అబద్ధాల పునాదుల మీద నిర్మించినది ఏది ఎల్లకాలం మనుగడ సాగించలేదని, అది రాజకీయ నాయకుడైనా కావచ్చు, ప్రభుత్వ విధానాలైనా కావచ్చు, ప్రచార ఆర్భాటంతో మీడియా మీద పట్టుతోటి చేసిన వ్యవహారాల్లో ఒకటి ఒక ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తాయి, అందరి బండారం బయటపడుతుంది.